ఇటీవల దీపావళి సందర్భంగా renu desai ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. తన కెరియర్, ట్రోల్స్, ఆధ్యాత్మిక మార్గంపై ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. దీపావళి పండగ జరుపుకోవడం గురించి, డబ్బు ప్రాధాన్యత వంటి అంశాల గురించి, తన తాతల గురించిన సంగతుల గురించి కూడా మాట్లాడారు. అయితే ఈ సందర్భంగా భవిష్యత్లో తాను సన్యాసం తీసుకుంటానని ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అయ్యాయి. దీనిపై రేణు తాజాగా స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియో ద్వారా క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి వీడియో నేను ఒకరోజు చేయాల్సి వస్తుందని నేను నిజంగా అనుకోలేదు. మొన్న నేను దీపావళికి ఒక ఇంటర్వ్యూకి వెళ్తే మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అని సరదాగా ఆ యాంకర్ నన్ను అడిగారు. మోడలింగ్ చేశారు, యాక్టింగ్ చేశారు, పిల్లలు పెద్దవుతున్నారు, ఎన్జీఓ రన్ చేస్తున్నారు, నెక్స్ట్ ఏంటి అనే ఉద్దేశంతో అడిగితే నెక్స్ట్ సన్యాసం తీసుకుంటానని మామూలుగా చాలా సరదాగా చెప్పాను. నేను సన్యాసం తీసుకుంటానని నేనేదో జోక్గా చెప్తే అది చాలా పెద్ద వార్త అయిపోయింది. మధ్యాహ్నం వరకు ఈ విషయం నాకు కూడా తెలియదు. చాలామంది ఆ వార్తలు నాకు షేర్ చేశారు.
అందరికీ నమస్కారం. ఇలాంటి వీడియో కూడా నేను ఒకరోజు చేయాల్సి వస్తుంది నేను నిజంగా అనుకోలేదు. మొన్న నేను సరదాగా ఒక దివాళీ ఇంటర్వ్యూకి వెళ్తే సరదాగా ఆ యాంకర్ నాకు అడిగారు, మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? మోడలింగ్ చేశారు, యాక్టింగ్ చేశారు, పిల్లలు అయిపోయింది, ఎన్జిఓ చేశారు, నెక్స్ట్ ఏంటి? నేను మామూలుగా సరదాగా చెప్పాను నెక్స్ట్ సన్యాస్ అని. ఇట్లా జోకులో చెప్తే నేను సన్యాస్ తీసుకుంటున్నాను అని. It has become such a big news. నాకు కూడా తెలియదు, నాకు మధ్యాహ్నం వరకు తెలీదు. మధ్యాహ్నం చాలా మంది నాతో షేర్ చేశారు. When it reached my friends' mothers and they asking what happened to Renu, రేణుకి ఏమైంది, తను బానే ఉందా, why she taking sannyas at this age?